ఒక చాలా ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అంటే కొన్ని ప్రత్యేకమైన ఆహారాలు మనల్ని యవ్వనంగా ఉంచడంలో, అది కణాల స్థాయిలో ఎలా సహాయపడతాయో చూద్దాం. దీనికి ఆధారం మీరు నలభైలో ఇరవైలా కనిపించాలా, యవ్వనంగా ఉంచే ఎనిమిది అద్భుత ఆహారాలు అని మనకు దొరికిన ఒక వ్యాసం. అసలు యవ్వనం అంటే పైకి కనిపించేది కాదు, మన కణాల్లోనే అసలు రహస్యముందని ఈ వ్యాసం చెబుతోంది.
అవును, ఇది చాలా మంచి పాయింట్. ఆ, ముందుగా మన కణాలు ఎందుకు ముసలివైపోతాయో కొంచెం బేసిక్స్ చూద్దామా? క్లుప్తంగా చెప్పాలంటే కొన్ని ముఖ్యమైన కారణాలున్నాయి. ఒకటి ఆక్సిడేటివ్ స్ట్రెస్, అంటే ఫ్రీ రాడికల్స్ దాడి అన్నమాట.
ఓ, ఫ్రీ రాడికల్స్ విన్నాను.
అలాగే దీర్ఘకాలిక ఇన్ఫ్లమేషన్, అంటే శరీరంలో తెలియకుండా ఉండే వాపు. ఇంకా డిఎన్ఏ డ్యామేజ్, మన జన్యు సమాచారం దెబ్బతినడం. మైటోకాండ్రియా పనితీరు తగ్గడం కూడా, అంటే మన కణాల్లోని పవర్ హౌస్లు బలహీనపడటం. చివరిగా టెలోమియర్ల పొడవు తగ్గడం. ఇవి క్రోమోజోమ్లకు రక్షణ కవచాలు లాంటివి.
అబ్బో, ఇన్ని విషయాలున్నాయా లోపల?
అవును, మనం తినే ఆహారం మ్, ఈ ప్రక్రియలన్నింటినీ వేగాన్ని పెంచొచ్చు లేదా తగ్గించొచ్చు.
అర్థమైంది. సరే, మరి ఈ వ్యాసం చెప్పిన ఆ అద్భుత ఆహారాలేవో చూద్దాం. మొదటిది దానిమ్మ అంటున్నారు. ఇందులో ఉండే కొన్ని ప్రత్యేక పదార్థాలు ఆ, పేగుల్లో మారి మైటోకాండ్రియా పనితీరుని మెరుగుపరుస్తాయని ఉంది. అంటే పాతవాటిని తీసేసి కొత్తవి వచ్చేలా చేస్తుందట.
అవును అవును ఇక్కడ మీరు చెప్పిన యూరోలిథిన్ ఏ అనేది చాలా ఆసక్తికరమైన అణువు. దానిమ్మలోని కొన్ని సమ్మేళనాలు మన పేగుల్లోని బాక్టీరియా వల్ల ఈ యూరోలిథిన్ ఏగా మారతాయి. ఇది మ్, మైటోఫేజీ అనే ప్రక్రియను ప్రేరేపిస్తుంది. అంటే పాడైపోయిన మైటోకాండ్రియాలను కణం శుభ్రం చేసుకుంటుందన్నమాట.
ఓ, అంటే ఒక రకమైన కణాల క్లీనింగ్ సర్వీస్ లాంటిదా?
ఖచ్చితంగా. అలా పాతవి పోయి కొత్త ఆరోగ్యకరమైన మైటోకాండ్రియా ఏర్పడటానికి ఇది సహాయపడుతుంది. శక్తి పెరుగుతుంది.
భలే ఉంది. సరే, ఇక రెండోది మనందరి ఇంట్లో ఉండే పసుపు. ఇందులోని కుర్కుమిన్కు యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఎక్కువని వింటున్నారు కదా. ఇందాక మీరు చెప్పిన ఆ దీర్ఘకాలిక వాపుకు ఇదేనా మందు?
ఖచ్చితంగా. దీర్ఘకాలిక ఇన్ఫ్లమేషన్ అనేది చాలా సమస్యలకు మూలం. అంటే గుండె జబ్బులు, షుగరు, ఇలా చాలా వాటికి. కుర్కుమిన్ ఈ వాపు ప్రక్రియను అడ్డుకోవడంలో ఆ, చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. శరీరంలో వాపు కలిగించే మార్గాలను ఇది బ్లాక్ చేస్తుంది.
అంటే లోపల జరిగే ఆ ఫైట్కు ఇది సహాయం చేస్తుందన్నమాట.
అవునవును. ఉదాహరణకు ఎన్ఎఫ్కేబి అనే ఒక స్విచ్ లాంటిదుంటుంది కణాల్లో, వాపును పెంచేది. దాన్ని ఆపడంలో కుర్కుమిన్ హెల్ప్ చేస్తుంది.
అద్భుతం. సరే, ఇక మూడోది నల్ల ద్రాక్ష తొక్కలో ఉండే రెస్వెరాట్రాల్. ఇది సిర్టూయిన్స్ అనే ప్రోటీన్లను యాక్టివేట్ చేసి పాడైన డిఎన్ఏను రిపేర్ చేస్తుందని, కణాల ఆయుష్షు పెంచుతుందనంటున్నారు. ఏంటివి ఈ సిర్టూయిన్లు?
ఆ సిర్టోయిన్లనేవి మన కణాల్లోని సంరక్షక ప్రోటీన్ లాంటివి. ఇవి డిఎన్ఏను కాపాడటం, రిపేర్ చేయడం, ఇంకా కణం ఒత్తిడిని తట్టుకోవడంలో కీలక పాత్ర పోషిస్తాయి. రెస్వరాట్రాల్ వీటిని యాక్టివేట్ చేయడం వల్ల కణం యొక్క సహజ రక్షణ వ్యవస్థలు బలంగా పనిచేస్తాయన్నమాట.
అంటే మన కణాల రిపేర్ టీంను బలోపేతం చేస్తుందన్నమాట. బావుంది. ఇంకా ఈ వ్యాసంలో బ్రోకలి మొలకలు, మచ్చ, వాల్నట్స్, వెల్లుల్లి, బెర్రీ పండ్లు వీటి గురించి కూడా చెప్పారు కదా, క్లుప్తంగా వాటి గురించి.
తప్పకుండా. బ్రోకరీ మొలకల్లో సల్ఫరఫేన్ ఉంటుంది. ఇది శరీరంలోని సహజ డిటాక్స్ ఎంజైమ్లను పెంచుతుంది, కణాలను శుభ్రం చేయడంలో సహాయపడుతుంది.
డీటాక్స్, ఓకే.
ఇక మచ్చ గ్రీన్ టీ పొడి. దీనిలో ఈజీజీసీ ఎక్కువ. ఇది శక్తివంతమైన యాంటీఆక్సిడెంట్, మైటోకాండ్రియా ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుంది.
దానిమ్మలాగేనా?
కొంతవరకు, కానీ వేరే మెకానిజం ద్వారా. ఇక వాల్నట్స్. వీటిలోని ఒమేగా త్రీలు, పాలిఫెనాల్స్ ఆ టెలోమియర్ల పొడవు తగ్గకుండా కాపాడతాయని కొన్ని సూచనలున్నాయి.
టెలోమియర్లు ఆ క్రోమోజోమ్ చివర ఉండేవి కదా?
వాటిని కాపాడతాయా?
అవును, ఆ రక్షణ కవచాలన్నమాట. వాటి పొడవు తగ్గకుండా చూస్తే కణం ఆయుష్షు పెరుగుతుంది. ఇంకా పరిశోధనలు జరుగుతున్నాయి దీనిపై.
సరే, వెల్లుల్లి, బెర్రీలు. వెల్లుల్లి కూడా డీటాక్స్ మార్గాలను ప్రేరేపిస్తుంది. దానికి యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కూడా ఉన్నాయి. ఇక బెర్రీ పండ్లు, బ్లూబెర్రీలు, స్ట్రాబెర్రీలు, వీటిల్లో యాంటీ ఆక్సిడెంట్లు చాలా ఎక్కువ. ముఖ్యంగా చర్మాన్ని ఫ్రీ రాడికల్ డ్యామేజ్ నుండి కాపాడతాయి.
వావ్! అంటే ఈ ఆహారాలన్నీ కలిసి oxidative stress, inflammation, D N A damage, mitochondria, టెలోమియర్లు వీటన్నింటినీ ఏదో ఒక రకంగా అడ్రస్ చేస్తున్నాయన్నమాట.
సరిగ్గా చెప్పారు. ఇదొక సమగ్రమైన విధానం లాంటిది. ఏ ఒక్కటో కాదు, అన్నీ కలిసి పనిచేయడం ముఖ్యం.
వ్యాసంలో కొన్ని ఎఫ్ఏక్యూస్ కూడా ఉన్నాయన్నారు. రోజూ అవన్నీ తినాలా? సప్లిమెంట్లు వాడొచ్చా? అసలివి వృద్ధాప్యాన్ని ఆపేస్తాయా?
మంచి ప్రశ్నలు. వ్యాసమేం చెప్తోందంటే, రోజూ అన్నీ తినాల్సిన పనిలేదు, వెరైటీ ముఖ్యం. మార్చి మార్చి తినాలి.
ఆహా.
సహజ ఆహారమే ఉత్తమం సప్లిమెంట్లు కన్నా. ఎందుకంటే ఆహారంలో అన్నీ సహజంగా కలిసి ఉంటాయి. సప్లిమెంట్లు వాడాలంటే డాక్టర్ సలహా తప్పనిసరి.
ఓకే.
ఇక వృద్ధాప్యాన్ని ఆపడం అది జరగదు, ఇది సహజం. కాని ఆరోగ్యంగా వయసు పైబడటం అనేది లక్ష్యం. అంటే జబ్బులు లేకుండా చురుగ్గా ఉండటం. దానికివి సహాయపడతాయి.
చాలా క్లియర్గా చెప్పారు. వెరైటీ, సహజ ఆహారం, రియలిస్టిక్ ఎక్స్పెక్టేషన్స్. కాబట్టి మొత్తం మీద మనం తెలుసుకున్నది ఏంటంటే, మన ప్లేట్లోని ఆహారమే మన కణాల యవ్వనానికి కీలకం. ఇది పైపై మెరుగుల గురించి కాదు, లోపలి ఆరోగ్యం గురించి.
నిజమే. అసలైన యవ్వన రహస్యం మన వంటింట్లోనే ఉందన్నమాట.
ఖరీదైన క్రీముల కన్నా ఈ సహజమైన ఆహారాలను మన జీవితంలో భాగం చేసుకోవటం వల్ల దీర్ఘకాలంలో చాలా మేలు జరుగుతుంది. ఆరోగ్యంగా చురుగ్గా ఉండొచ్చు.
మనం రోజూ తినే ఆహారంలో కొన్ని దానిమ్మ గింజలు, కొంచెం పసుపు, కొన్ని ద్రాక్ష, ఇలాంటి చిన్న చిన్న మార్పులు మన కణాల స్థాయిలో ఇంత పెద్ద పాజిటివ్ మార్పు తెస్తాయని ఆలోచిస్తే నిజంగా ఆశ్చర్యంగా, ఆశాజనకంగా ఉంది కదా. బహుశా లోపల నుండి యవ్వనంగా ఉండటమంటే ఇదేనేమో.